హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో వైభవలక్ష్మి పూజని ఫైనల్ వీక్ చేసుకుంటున్నానండి. అంటే వైభవలక్ష్మి పూజ ఉద్యాపన రోజు ఆ వీడియో తీస్తూ ఉన్నాను. ఆ రోజు పౌర్ణమి కూడా అండి. లాస్ట్ ఫ్రైడే రోజు తీసిన వ్లాగ్ అనమాట ఇదైతే. ఇక ఎర్లీ మార్నింగ్ లేస్తాను కదా, ఆ రోజు కూడా ఫోర్ ఓ క్లాక్ అలా లేసాను. లేచేసి ఇక గిన్నెలు ఉంటే అవి వాష్ చేసేసాను, బాల్కనీలో పెట్టానండి. అలాగే పిల్లల కోసం వంట కూడా ప్రిపేర్ చేశాను. ఈరోజు నేను మా వారు ఇద్దరం ఫాస్టింగ్లో ఉన్నామన్నమాట. సో పిల్లల కోసం వంట అయితే ప్రిపేర్ చేసేసి పక్కనైతే పెట్టాను. ఈరోజు వాళ్ళు హాఫ్ డే వస్తారండి, అందుకని ఇక ఇంటికి వచ్చాకే తింటారు. అది కూడా నా స్కూల్కి వెళ్ళేటప్పుడే తెలిసిందనమాట. లేకపోతే కొంచెం లేట్గా ప్రిపేర్ అయితే చేద్దును, బట్ ఓకే పర్వాలేదు, ఎలాగో ప్రిపేర్ చేశాను కదా అని చెప్పి బాక్సులు ప్రిపేర్ చేస్తున్నాను కదా, అవి కూడా ఇక పక్కనైతే పెట్టేశాను. కొంచెం అన్నం పప్పు చేశానండి సింపుల్గా. పప్పు కొంచెం ఉంటే బౌల్లో తీసి పెట్టి కుక్కర్ కూడా పక్కన పెట్టేశాను. ఇక కాఫీ తాగుతున్నాము. మార్నింగ్ మార్నింగ్ పూజ ఉంటుంది కదా, కార్తీక మాసం కాబట్టి పూజ కూడా చేసుకున్నాను. ఇంట్లో పనంతా కంప్లీట్ అయ్యేసరికి సెవెన్ ఫిఫ్టీన్ అలా అవుతోంది. పూజ, ఇంట్లో వర్క్స్ అన్నీ కూడా. బట్టలు వాషింగ్ మిషన్లో వేసున్నాను. ఇప్పుడు మార్కెట్కి అయితే వెళ్తున్నామండి. ఈరోజు ఈవినింగ్ పూజ ఉంది మన ఇంట్లో, అందుకని పూలు తీసుకొద్దాం అనుకుంటున్నాను డెకరేషన్ కోసము. అలాగే గుమ్మానికి మాలలు కడతాను కదా, మాలలు సేమ్ పూజ రూమ్లో కూడా అలాగే కడుతూ ఉంటాను. పూజ చేసుకుంటున్నాం కాబట్టి పూలు కొంచెం ఎక్కువగానే కావాల్సి వస్తుంది. మార్కెట్కి వెళ్ళామనుకోండి, ప్రైస్ విషయంలో తక్కువ ఉంటుంది, అలాగే చాలా రకాల పూలు కూడా ఉంటాయి అన్నమాట. కొంచెం ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకుంటున్నాం కాబట్టి మార్కెట్కే వెళ్తూ ఉంటాము. అందులో కోయంబేడు, చెన్నైలో కోయంబేడు మార్కెట్ చాలా పెద్దదండి. ఫ్లవర్ మార్కెట్ భలే ఉంటుంది. Morning morning three sixty five ఒత్తులు వెలిగించడానికి గుడికి వెళ్దాం అనుకున్నాం. ఈవినింగ్ పూజ ఉంది కదా, కుదరదు అని. అసలు ఎంత పెద్ద వర్షం అంటే ఇంట్లో పనులు, అలాగే గుడికి వెళ్తే ఎంత బాగుండో అనిపించింది. ఇంకా పనులతో సరిపోయింది. అందులో ఈరోజు డబల్ ధమాకా లాగా నాకు పనులు డబల్ ఉన్నాయి అన్నమాట. ఇలా పూజకి అలాగే కార్తీక పౌర్ణమి రెండు ఒకే రోజు రావడము, అసలు పూజ చేసుకుంటూ ఉంటే ఎంత హ్యాపీ ఉందో, అలాగే పనులతో కూడా కొంచెం ఇబ్బంది పడ్డాను ఈరోజు మాత్రం. బట్ పూజ చాలా గ్రాండ్గా చాలా సక్సెస్ అయినందుకు చాలా హ్యాపీ లేండి. చేసుకున్న పనులన్నీ కూడా మర్చిపోయాను. ఇక్కడ చూశారు కదా ఇన్ని రకాల పూలు. ఫస్ట్ రావడంతోనే బంతిపూల దగ్గరికి అయితే వచ్చానండి. బంతిపూలు తీసుకున్నాను. అలాగే విడిగా కనకాంబరాలు, సన్నజాజులు, లిల్లీలు అలా అన్నీ విడివిడిగా తీసుకున్నాను అనమాట. అమ్మవారి ఫోటోకి మాలలు విడివిడిగా కట్టి వేస్తే బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుంది అని ఇలా రెడ్ కలరు, ఎల్లో కలర్ రెండు తీసుకున్నాను. తర్వాత లిల్లీ తీసుకున్నానండి. మీకు తెలుసు కదా, ఈ లిల్లీ తీసుకొని నేను కట్టేసి కామాక్షి అమ్మవారి దీపం కింద అలా చుట్టూ పెడతాను, బాగుంటుంది అనమాట అలా పెడితే. ఇవే బంతిపూలు అయితే ఈరోజు కొంచెం కాస్ట్ తక్కువే ఉన్నాయండి పూలు. అలా చామంతులు అయితే ఇక్కడ కొంచెం చిన్నగా ఉన్నాయి అన్నమాట, అందుకే ఇక వేరే ప్లేస్లో తీసుకున్నాను. అలాగే గజమాల తీసుకోవాలని చెప్పి చూస్తూ ఉన్నాను. ఇక్కడ చూసారు కదా ఈ మాల అనమాట, చాలా బాగుంటుంది. థౌజండ్ రూపీస్ ట్వెల్వ్ హండ్రెడ్ అలా చెప్తారు, మనం బార్గెన్ చేసి తీసుకోవచ్చు, పర్లేదు తక్కువకే ఇస్తారు. అలా పూలు, ఫ్రూట్స్ అన్నీ తీసుకున్నాను. ఫ్రూట్స్ అయితే బయట తీసుకున్నాను అనమాట. అక్కడ వీడియో తీయాలి అంటే కింద అంతా అసలు బాగాలేదు, వర్షం పడి. వన్ సైడ్ ఫ్రూట్స్ అన్నీ పట్టుకోవాలి కాబట్టి ఇక వీలు కాలేదు, ఫ్రూట్స్ దగ్గర వీడియో తీసుకోలేదు. బట్ చూసారు కదా అరటి పిలకలు, తర్వాత మామిడి ఆకులు అన్నీ తెచ్చుకున్నాము. ఇంటికి వెళ్ళాక చూపిస్తాను నేను ఏమేమి తీసుకున్నాను ఏంటి అని. ఇక ఇంటికి వచ్చిన తర్వాత అన్నీ ఒక మూలకైతే దేవుడి మూలన ఇలా పెట్టానండి, ఇంకా ఏం తగలకుండా అన్నట్టు. ఆల్రెడీ మార్నింగే నీట్గా ఊడ్చేసి తడిబట్ట వేసేసి క్లీన్ చేసుకున్నాను కాబట్టి ఇల్లు చాలా నీట్గా ఉంది. సో ఇక మూలకు పెట్టేసిన తర్వాత పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చారండి. వాళ్ళు చదువుకుంటూ ఉన్నారు, వాళ్ళకి ఎగ్జామ్స్ కూడా పైగా. ఇక మేము ఇంటికి వచ్చేసరికి టెన్ అయిందండి. మళ్ళీ ఈవినింగ్ పూజకి కావాల్సినవి కొన్ని ఐటమ్స్ ఉంటే అవి తీసుకురావడానికి మా వారైతే వెళ్ళారు. ఆయన వచ్చేసరికి ట్వెల్వ్ అయిందనమాట. ఆ బ్లౌజ్ పీసులు మనము తాంబూలంకి ఇస్తాం కదా, ఐటమ్స్ అన్నీ కూడా కవర్లో సెట్ చేసుకోవాలి. సో అవన్నీ కూడా సెట్ చేసుకున్నాను వన్ సైడ్ చేసుకొని మాలలన్నీ అల్లానండి. సన్నజాజులు, మల్లెపూలు, కనకాంబరాలు, లిల్లీలు, అలా గన్నేరు పూలు కూడా ఉంటాయి కదా, అమ్మవారికి ఎక్కువగా వేస్తూ ఉంటారు తమిళనాడులో, ఫోటోకి భలే లుక్ వస్తుంది అనమాట. అవి కూడా తీసుకున్నాను. అవన్నీ అల్లేసరికి నాకు చాలా టైం పట్టింది, ఐదు మాలలు కదా. ఆ తర్వాత ఈ ఇవి బంతిపూలు ఉంటాయి కదా, కాడలు లేకుండా అన్నీ నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా పెటల్స్ కట్ చేసుకుంటేనే లుక్ అనేది బాగుంటుంది, కొంచెం మందంగా కనిపిస్తుంది. మనం ఇలా డిజైన్ వేసుకునేటప్పుడు బాగా తెలుస్తుంది ఏ డిజైన్ వేస్తున్నాము ఏంటి అని. సో అవన్నీ కూడా సిజర్తో కట్ చేసుకోవాలి.
మా వారు ధనుష్ ఇద్దరూ ఇలా కాడలన్నీ కట్ చేసి ఇచ్చారనమాట. ఇలా డెకరేషన్ చేసేటప్పుడు మా ఇంట్లో నాకు మా వారు పిల్లలు బాగా హెల్ప్ చేస్తారండి. లేకపోతే ఒక్కదాన్నే ఇంత వర్క్ అనేది అస్సలు చేసుకోలేను కదా. చిన్న చిన్నవి ఇలాంటి వర్క్స్ అయితే మాత్రం బాగా హెల్ప్ చేస్తారు. మా వారైతే ఇక చూసారు కదా, ఇవే గజమాలలు అంటే అటు ఇటు వేశారు. ఆ తోరణం కూడా ఆయనే కడతారనమాట. తోరణం కట్టారు. అలాగే బంతి మాల కుచ్చిచ్చాను సూదితో, సో ఆ మాల కూడా వేశారు. మొత్తం టోటల్గా డెకరేషన్ కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను. ఇంటి ముందు కూడా ఈ కారిడారు ఒక హాఫ్ వరకు అయితే మొత్తం తుడిచేసాను అనమాట. డిజైన్ ఎంతవరకు వేస్తాను ఏంటి అనేది తెలియదు కదా, అందుకని మాల చూసారు కదా, టూ టూ కేజీస్ అలా తీసుకున్నానండి బంతిపూలు మాత్రం. ఆ మాల ఇలా కావాలి కదా, కొంచెం దగ్గర దగ్గరగా కుట్టాను అనమాట, బాగుంటుంది చూడ్డానికి అన్నట్టు పొడవు తగ్గించేసి అలా దగ్గర దగ్గరగా కుట్టాను. ఆ లిల్లీ ఇలా లిల్లీ మాల ఉంటుంది కదా, ఇలా అల్లానమాట. ఇక్కడైతే ఈవినింగ్ అండి, ఇంకా పూజ కూడా స్టార్ట్ అవునొస్తోంది. దాదాపు డెకరేషన్ అయితే మాత్రం త్రీ అవర్స్ పట్టింది నాకు, ఓన్లీ పూలు అల్లడం డెకరేషన్ అంతా కూడా. తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి హెడ్ బాత్ చేసేసి అమ్మవారి కోసము చక్కెర పొంగల్ చేయాలి కదా ప్రసాదంగా, అందుకని ఆ నైవేద్యం కూడా కంప్లీట్ చేసి అప్పుడు శారీ కట్టుకొని రెడీ అయిపోయాను. అమ్మవారి దగ్గర అయితే ఈ విధంగా రెడీ చేసుకున్నానండి. పూజారి గారిని అయితే పిలిపించుకున్నాము, పూజారి గారు కూడా వచ్చారు. మా ధనుష్ ఇక్కడ అమ్మవారి దగ్గర బ్యాక్ డ్రాప్ కొంచెం అలా డెకరేషన్ అయితే చేశాడు. ముందు నేను అనుకోలేదన్నమాట, ముందు రోజే అనుకున్నాను ఓకే ఈ రోజు చేసేసుకుందాము అని. సో మా ఫ్రెండ్స్కి కూడా చెప్పాను. తాంబూలాలు కూడా ట్వంటీ త్రీ అయితే రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. టెడ్డీని అయితే కొంచెం వీడియో తీయమని చెప్పాను అనమాట, డెకరేషన్ ఎలా వచ్చింది ఏంటి అని. సో వీడియోలో కంటే కూడా రియల్గా భలే వచ్చిందండి అసలు. చూసారు కదా, ఇక సిక్స్కి కరెక్ట్గా పూజారి గారు పూజనైతే స్టార్ట్ చేస్తూ ఉన్నారు. పూలు తీసుకొచ్చాం కదా, ఇంకా అన్నీ తీసుకొని కాడలన్నీ ఒలిచి ఇలా ప్లేట్లో పెట్టామనుకోండి పూజకు మనం యూస్ చేసుకోవచ్చు అనేసి. ఆ రోజు ప్రసాదాలు బయట చెప్పామండి. వడ, అలాగే చపాతీ, కుర్మా, పులిహోర, కేసరి. మనము వచ్చిన ఫ్రెండ్స్కి డిన్నర్ ఇక్కడే అని చెప్పి చెప్పానన్నమాట. ప్రసాదాలు బయటే చెప్పాము. ఇన్ని పనులు చేసుకుంటూ ఇంట్లో చేయాలి అంటే టైం టేకింగ్ కదా, అందుకని బయటే చెప్పాము. అందులో సెక్యూరిటీ వాళ్ళు కూడా ఉంటారు, సో కలిపే చెప్పామన్నమాట.
అలాగా పూజనైతే స్టార్ట్ చేసుకుంటున్నానండి. అంతకుముందు ఇయరు ఇది ఫోర్త్ టైం చేస్తున్నాను నేను వైభవలక్ష్మి పూజను మాత్రం. సెకండ్ టైం మాత్రం నేనే వండాను ఇంట్లో. అప్పుడు వండినప్పుడు అర్థమైందనమాట, లేదు చాలా టైం టేకింగ్ కదా, ప్రసాదాలంటే కొంచెం టైం పడుతుంది, అందుకనే ఇక నేను ఈసారి మాత్రం ఇంకా బయటే చెప్పాము. ప్రసాదాలు అయితే భలే కుదిరాయండి, ఎంత టేస్టీగా ఉన్నాయో. ఇక మా ఫ్రెండ్స్ అందరు చెప్తే నాకు భలే హ్యాపీ అనిపించింది. చాలా బాగా చేసుకున్నాను పూజను మాత్రం. ఇలా నేను చేసుకుంటూ నా హ్యాపీనెస్ని మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. కంపల్సరీగా మీరు కామెంట్ అయితే చేయండి, మీరు చేస్తున్నారు, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. నేను ఆ కామెంట్స్ చూస్తేనే నాకు అర్థమవుతుంది అనమాట, ఓకే ఇలా చేసుకున్నాను అలా చేసుకున్నాను అనేసి అనుకుంటాను కదా, అందుకనే చెప్తున్నాను. మార్నింగ్ అయితే నీట్గా వీడియో తీసుకోగలిగానండి. ఈవినింగ్ మాత్రం నేను ఎలా రెడీ అయ్యాను, ఏం జ్యువెలరీ పెట్టుకున్నాను, ఏమేం ప్రసాదాలు ఆర్డర్ చెప్పామనేది మాత్రం వీడియో తేలేకపోయాను. కాన్సన్ట్రేషన్ మొత్తం పూజ ఎలా జరుగుతుంది, బాగా జరగాలి అనే ఉనిందనమాట. సో అందుకని ఎక్కువ వీడియో అయితే తేలేకపోయాను. టెడ్డీని మాత్రం గుర్తొచ్చినప్పుడు చెప్పాను, టెడ్డీ కూడా వీడియో తీస్తూ ఉంది. ఇంటికి ఇంకంతమంది ఫ్రెండ్స్ అలా వస్తారు కాబట్టి కొంచెం బిజీ బిజీగా ఉండి వీడియోస్ అయితే ఎక్కువగా తీయలేకపోయాను అనమాట, క్యాప్చర్ చేయలేకపోయాను. చేసినంత వరకు అయితే మాత్రం మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఆ లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి సజెషన్లోకి వీడియో వెళ్తుందండి.
దక్షిణే పార్శ్వే శకాబ్దే అస్మిన్ వర్తమానే వ్యవహారికే భృగువాసర యుక్తాయాం భరణి నక్షత్ర స్యాం వర్తమానాయాం పౌర్ణమ్యాం శుభతిథౌ ప్రార్థనయా హృత.
దక్షిణే పార్శ్వే శకాబ్దే అస్మిన్ వర్తమానే వ్యవహారః భృగువాసర యుక్తాను భరణి నక్షత్ర అస్యాం వర్తమానాయాం పౌర్ణమ్యాం మయా ప్రార్థనయా. ఇక్కడ నా చేత కుంకుమ పూజ చేయించారు. టెడ్డీ చేత మాత్రం అష్టోత్తరాలు అవి చదువుతూ ఉంటాం అన్నమాట, బుక్లో ఉంటాయి. సో అదేవిధంగా ఇక్కడ పూజారి గారు కథ చెప్తున్నారనమాట, వైభవలక్ష్మి వ్రత కథ. చాలా బాగుంటుంది పూజ చేసుకుంటే మాత్రం. ఇది ఫోర్త్ ఇయర్ చేసుకుంటున్నానండి. నేను త్రీ వీక్స్ చేసుకున్నాను. ఇది ఫోర్త్ వీక్ మాత్రం పూజారి గారి చేత చేయించుకుంటాను. ఎందుకు పూజారి గారి చేతే చేయించుకుంటాను అంటే, పూజ దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది కదా, కంపల్సరీ పూజకైతే మాత్రం ఈవినింగే చేసుకోవాలి. అలాగే తాంబూలాల్ని ఎంతమంది అయితే మనం ముత్తైదులని పిలుస్తామో వాళ్ళకి భోజనం అయితే కంపల్సరీ పెట్టి పంపించాలి. భోజనం పెట్టలేని వాళ్ళు కనీసం బ్రేక్ఫాస్ట్, టిఫిన్స్ అయినా కూడా పెట్టాలన్నమాట. అది ప్రాసెస్. అందువల్ల ఇంక ఇంతమంది కంటే నేను వంటలు చేసుకొని, డెకరేషన్ చేసుకొని, పూజ చేసుకోవాలి అంటే లేట్ అవుద్ది కదా. అదే పూజారి గారి చేత చేయించుకున్నాము అంటే ఆ మంత్రధ్వనితో ఇల్లు చాలా పాజిటివ్ వైబ్స్తో ఉంటుంది అనేది నా నమ్మకం. సో అందుకని ఈ ఫోర్ ఇయర్స్గా కూడా పూజారి గారి చేతే చేయించుకుంటానండి. పూజనైతే మాత్రం చాలా బాగా చేస్తారు. ఎవ్రీ ఇయర్ ఒకే పూజారి గారు వచ్చేవారు అనమాట. ఆయన ఈరోజు పౌర్ణమి కదా, చాలామంది నోములు వ్రతాలు పెట్టుకుంటారు కాబట్టి బిజీగా ఉండి ఈ పూజారి గారిని అయితే పంపించారు. ఈయన కూడా చాలా బాగా చేశారండి పూజనైతే మాత్రం. ఇలా ఫైనల్గా ఆ పూజనైతే ఈ విధంగా కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాను. వీళ్ళందరూ మా ఫ్రెండ్సే అనమాట. ఇంకా ఒక సెవెన్ మెంబర్స్ అయితే రాలేదు, వాళ్ళు ఊర్లు వెళ్ళడము అలా. సో వీళ్ళైతే వచ్చారు. ఇక్కడ పూజ అంతా తీసుకున్నాను కానీ ప్రసాదాలు అయితే వీడియో తీయలేకపోయాను అనమాట. చెప్పాను కదా బిజీ బిజీగా ఉండి తీసుకోలేకపోయాను. టెడ్డీ ధనుష్ కూడా ఏదో ఒక పనులు ఉండడం వల్ల వాళ్ళు కూడా సరిగ్గా వీడియో తీయలేకపోయారనమాట. ఇక్కడ మా ఫ్రెండ్ ఉంటే మా ఫ్రెండ్ని తీయమని చెప్తే తను కొంచెం వీడియో అనేది తీస్తూ ఉంది. నేను కట్టుకున్న శారీ అయితే కంచిలో తీసుకున్నానండి. కంచిపట్టు శారీ త్రీ ఇయర్స్ బ్యాకే తీసుకున్నాను. ఆల్రెడీ ఇదివరకు కూడా కట్టుకున్నాను, ఇది సెకండ్ టైం కట్టుకోవడం. టెడ్డీది అయితే ఇకత్ పట్లంగా సింపుల్గా వర్క్ అనేది వేయించేశాను. ఇక హడావిడి అయిపోయింది, సరిగ్గా రెడీ కూడా అవ్వడానికి లేదు. పా టెడ్డీయే రెడీ అయిపోద్దులేండి, ఇబ్బంది ఏం పెట్టదు. డ్రెస్ వేసుకోవాలి అని మాత్రం అడుగుతుంది. ఇక డ్రెస్ తీసి పెట్టాము అంటే ఇక తనే రెడీ అయిపోతుంది అనమాట. హెయిర్ స్టైల్ అది కూడా తనే వేసుకుంటుంది. మార్నింగ్ స్కూల్స్ వెళ్తుంది కదా, రెండు జల్లు రిబ్బన్తో మాత్రం వేస్తాను కానీ రెగ్యులర్గా తనే వేసుకుంటుంది అనమాట నీట్గా. తినైతే మా నైబరు పక్కనే ఉంటారు. ఇక ఇలా అమ్మవారికి అందరు కూడా అక్షింతలు పూలు వేసి దండం పెట్టుకుంటున్నారు. ఈరోజు స్పెషల్ ఏంటంటే కార్తీక పౌర్ణమి కాబట్టి చాలామంది టెంపుల్కి వెళ్ళారండి. టెంపుల్కి వెళ్ళి వాళ్ళు కూడా వచ్చేసరికి కొంచెం లేట్ అయిందనమాట. సో పూజ స్టార్టింగ్లో ఎక్కువ మంది మీకు కనిపించి ఉండరు, పూజ మధ్యలో జరుగుతూ ఉండంగా ఇక అప్పుడైతే వచ్చారు. ఎందుకంటే వాళ్ళకి పూజలు ఉంటాయి కదా ఈరోజు. ఇక అంత మెమరబుల్ డే అసలు కార్తీక పౌర్ణమి అంటే చాలా స్పెషల్ కదా. టెంపుల్స్కి వెళ్ళి ఒత్తులు వెలిగించేసి దర్శనం చేసుకొని రావాలి. అందులో ఫాస్టింగ్లో ఉన్నారనమాట. ఫాస్టింగ్లో ఉన్నప్పుడు నేను ప్రసాదం అనేది వాళ్ళకి ఇవ్వడం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కొంతమంది ఇంటికి తీసుకెళ్లారు. అదొక సెంటిమెంట్ ఉంటుంది కాబట్టి ఇంట్లోనే తినాలి అని. కొంతమంది అయితే ఇక్కడే తిన్నారు. ఎలా అయినా పర్లేదు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చాలా బాగా జరిగింది పూజ. ఒక సెవెన్ మెంబర్స్ రాలేదు మా ఫ్రెండ్స్. బట్ అదేంటంటే లోటు ఉంటుంది కదా, అయ్యో అందరూ వస్తే బాగుండు హ్యాపీగా చేసుకుంటున్నప్పుడు అని. బట్ సమ్ టైమ్స్ ఏంటంటే ఇంకా అలా మిస్ అవుతూ ఉంటారు. ఇలా నేను అందరికీ తాంబూలాలు ఇచ్చి వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకొని హ్యాపీ హ్యాపీగా వైభవలక్ష్మి పూజని ఈ ఇయర్కి అయితే నేను కంప్లీట్ చేసుకున్నాను. మార్నింగ్ నుంచి ఫాస్టింగ్లో ఉంటాం కదా, ఇన్ని పనులు చేసుకుంటూ అసలు ఆకలి కూడా వేయదన్నమాట. చాలా హ్యాపీగా జరిగిందండి పూజ మాత్రం. మా పక్కన నైబర్ ఉన్నారు, ఫ్రెండ్, చాలా బాగా పాటలు పాడతారు. సో ఎవ్రీ ఇయర్ నేను పూజ చేసుకున్నప్పుడు తన తనే సాంగ్ అయితే పాడుతూ ఉంటుంది. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care, bye.